తులారాశి ఉద్యోగస్తులు ఎలా ఉంటారు? వారి వృత్తి వ్యాపారాల్లో వీరి యొక్క నైపుణ్యాలు, శక్తి సామర్థ్యాలు ఎలా ఉంటాయి? అలాగే వీరు ఏ ఏ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు? ఈ వీడియో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక తులారాశిలో జన్మించిన ఉద్యోగస్తులు వారి ఉద్యోగ వ్యాపారాల్లో ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారో చూద్దాం. తులారాశి ఉద్యోగస్తులు చాలా ప్రశాంతంగా ఉంటారు. వీరు క్రమబద్ధంగా సక్రమమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. అందువలన ఈ రాశివారు తమ వృత్తి ఉద్యోగాల్లో సక్రమంగా పని చేయాలనుకుంటారు. ముందుగా వీరు చుట్టూ ఉన్న వాతావరణం బాగుండాలి అనుకుంటారు. వీరు ఉద్యోగం చేసే చోట ముందు అక్కడ ఉన్న వాతావరణాన్ని వీరు గమనిస్తారు. తన చుట్టూ ఉన్న వాతావరణం క్రమబద్ధంగా సక్రమంగా లేకపోతే వీరు తమ విధులను సక్రమంగా నిర్వర్తించలేరు. ఒకవేళ పని చేసినా అవి తప్పులు తడకలుగా ఉంటాయి. ఆ పని సక్రమంగా నడవదు. అందులో పర్ఫెక్షన్ ఉండదు. అంటే వీరు చేసే పనిలో ఆసక్తి, పరిపూర్ణత ఉండదు. కాబట్టి వీరు ముందు చుట్టూ ఉన్న వాతావరణం ప్రశాంతంగా ఉందా లేదా, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. అదేవిధంగా తులారాశి వారు తన చుట్టూ ఉన్న మనుష్యులను అనగా సహోద్యోగులను కూడా పరిగణలోకి తీసుకుంటారు. తోటి ఉద్యోగుల్లో సహకారం, సాయం, సపోర్టు లేకుండా వీరు ఏమీ సాధించలేరు. వీరికి పక్కవారి అండదండలు, ఆదరాభిమానాలు ఉండాలి. అలా ఉంటేనే వీరు ఏదైనా సాధించి తీరుతారు. ఉద్యోగ వ్యాపారంలో ఇతరుల ప్రవర్తన మీదే వీరి ప్రవర్తన, వీరి యొక్క శక్తి సామర్థ్యాలు ఆధారపడి ఉంటాయి. వీరి పనితనం, ప్రతిభా పాటవాలు ఆధారపడి ఉంటాయి. అలాగే వీరి ఎంప్లాయీస్ అంటే వీరి కో ఎంప్లాయీస్ మొరటుగా, వెక్కిరింతగా మాట్లాడేవారంటే వీరికి అస్సలు నచ్చదు. అటువంటి స్వభావం ఉన్నవారు వీరి పక్కన ఉన్నా వీరు ఎక్కువ కాలం అక్కడ నిలవలేరు. వీరు అక్కడ పని చేయలేరు. అటువంటి వారు ఉంటే కనుక వీరు నిస్తేజానికి గురవుతారు. వీరు బ్యాలెన్స్ కోల్పోతారు. వీళ్ళు తిరిగి నార్మల్ అవటానికి చాలా సమయం పడుతుంది. అలా నిస్తేజంగా ఉన్న సమయంలో వారి సహోద్యోగులు వీరి మీద ఒత్తిడి తీసుకొచ్చినా వీరు సహించలేరు. అది వీరి యొక్క పై అధికారి అయినా గాని. అదేవిధంగా ఈ రాశివారు ఎక్కువగా ఫ్యాక్టరీ యూనియన్ ఉద్యోగుల సంఘం వంటి చోట యూనియన్ సభ్యులుగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడతారు. న్యాయం కోసం పోరాటం చేయటం వీరికి ఎంతో ఇష్టం. అందువలన ఈ రాశిలో పుట్టిన చాలా మంది యూనియన్లో ఎక్కువగా కనిపిస్తుంటారు. వీరు అందులో ఎక్కువగా పేరును సంపాదిస్తుంటారు.
ఎందువలనగా రెండు వైపులా వాదనలు వాళ్లే వినిపిస్తారు. పక్షపాతం లేని విధంగా తప్పులు సవరిస్తూ ఉంటారు, తీర్పులు చెబుతారు. అదేవిధంగా తులారాశి వారు ఎదుటివారి తప్పులను బాగా ఎత్తి చూపుతారు. తమ వృత్తి, వ్యాపార, ఉద్యోగంలో సహోద్యోగులు గాని ఏవైనా తప్పులు ఉన్నా వాటిని ఎత్తి చూపుతారు వీరు. వీరి ఆఫీసులో బాస్ అయినా గాని చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు ఏవైనా ఉన్నా వాటిని ఎత్తి చూపటం వీరికి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. తన క్రింది స్థాయి ఉద్యోగుల పొరపాట్లను, తప్పులను భూతద్దంలో పెట్టి పది మందిలో వీరిని అవమానించడానికి ట్రై చేస్తారు వీరు. అదేవిధంగా తమ వాదనలతో ఎదుటివారి తప్పులను వెలిబుచ్చి పది మందిలో అవమానించాలని, వారి లోపాలను బయటికి లాగాలని వీరు మాట్లాడతారు. అది వీరి బలహీనతగా చెప్పొచ్చు. కానీ వీరి మాటలకు ఎదుటివారు చాలా బాధపడతారు. అలా బాధపడ్డారు అని తెలిసిన తర్వాత వారికి నచ్చచెప్పి తన మాటలతో వారిని నవ్విస్తుంటారు. అయితే ఉద్యోగంలో గాని వృత్తిలో గాని వీరికిచ్చిన పనిని మాత్రం ఎంతో చాకచక్యంగా తన తెలివితేటలతో పూర్తి చేసి చూపిస్తారు. అయితే ఈ పని సాధించటంలో మాత్రం ఎదుటివారి అడ్డంకులు, అంటే ఎటువంటి అడ్డంకులొచ్చినా వాటిని తట్టుకుని దాన్ని సాధించి తీరుతారు వీరు. అదేవిధంగా తులారాశి వారికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో వీరికిచ్చిన ప్రాజెక్టులను వీరు తన తోటి సహోద్యోగుల కంటే ఎంతో భిన్నంగా, పర్ఫెక్ట్గా, సృజనాత్మకంగా చేసి చూపిస్తారు. ఉద్యోగంలో విజయాలను సాధించే దిశలో వీరు తమ తోటి వారిని హింసించి బాధ పెట్టైనా తన పని తాము సాధించుకుంటారు. అదేవిధంగా వీరికి పట్టుదల ఎక్కువ. వీరికిచ్చిన పనిని ఎంతో పట్టుదలతో రేయింబౌళ్లు నిద్రాహారాలు మానైనా ఆ పని పూర్తి చేసి చూపిస్తారు వీరు. అలాగే వీరు పనిచేసే చోట్ల ఘర్షణపూరిత వాతావరణం ఉన్నా, గొడవలు, అల్లర్లు ఉన్నా అలాంటి వాతావరణంలో వీరి మెదడు మొద్దుబారిపోతుంది. అందువలన అటువంటి సందర్భాల్లో వీరు తమ శక్తి సామర్థ్యాలు ఉపయోగించలేరు. అలాగే వీరికి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆత్మాభిమానం, ఆత్మ గౌరవానికి భంగం కలిగించే మాటలు ఎవరైనా మాట్లాడినా అక్కడ అస్సలు ఉండలేరు. ఆ మాటల్ని వీరు సహించలేరు. అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోయి మరో పని వెతుక్కుంటారు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు తన పనికి తగిన వేతనం ఆశిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే తన కష్టానికి మించిన ప్రతిఫలమే వీరు ఎక్కువగా ఆశిస్తుంటారు. అదే దక్కించుకుంటారు కూడా వీరి ప్రతిభతో. అదేవిధంగా తులారాశివారు ఎక్కువ నైపుణ్యాలు చూపించి విజయవంతంగా నిర్వర్తించే వృత్తి ఉద్యోగాలు ఏంటో చూద్దాం. తులారాశి వారు ఎక్కువగా డాక్టర్సు, లాయర్సు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎక్కువగా రాణిస్తుంటారు. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో వీరు ఎక్కువ ప్రతిభా పాటవాలు కనపరుస్తారు. అలాగే ఇంపోర్టు ఎక్స్పోర్టు బిజినెస్ అనగా ఎగుమతి దిగుమతి బిజినెస్లు వీరు ఎక్కువగా రాణిస్తారు. బట్టల వ్యాపారం వీరు ఎక్కువగా లాభాలను చూస్తారు. మార్కెటింగ్ రంగాలు సేల్స్ పర్సన్స్ గా వీరు బాగా రాణిస్తారు.
ముఖ్యంగా రెస్టారెంట్స్, హోటల్స్, అలాగే సోషల్ మీడియా సంబంధిత సృజనాత్మకత రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. అలాగే తులారాశి వారికి డబ్బు విలువ బాగా తెలుసు కాబట్టి డబ్బు కోసం ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకుంటారు. భవిష్యత్తులో డబ్బు యొక్క విలువ, దాని యొక్క ఆవశ్యకత వీరికి బాగా తెలుసు. అందువల్ల వయసులో ఉండగానే వీరు డబ్బును వెనకేసుకోవాలని అనుకుంటారు. కాబట్టి వీరికి డబ్బు విలువ తెలిసి ఆ విధంగా కష్టపడతారు. అయితే ఉద్యోగంలో గాని వృత్తిలో గాని వీరికిచ్చిన పనిని మాత్రం ఎంతో చాకచక్యంగా తన తెలివితేటలతో పూర్తి చేసి చూపిస్తారు. అయితే ఈ పని సాధించటంలో మాత్రం ఎదుటివారి అడ్డంకులు, అంటే ఎటువంటి అడ్డంకులొచ్చినా వాటిని తట్టుకుని దాన్ని సాధించి తీరుతారు వీరు. అదేవిధంగా తులారాశి వారికి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో వీరికిచ్చిన ప్రాజెక్టులను వీరు తన తోటి సహోద్యోగుల కంటే ఎంతో భిన్నంగా, పర్ఫెక్ట్గా, సృజనాత్మకంగా చేసి చూపిస్తారు. ఉద్యోగంలో విజయాలను సాధించే దిశలో వీరు తమ తోటి వారిని హింసించి బాధ పెట్టైనా తన పని తాము సాధించుకుంటారు. అదేవిధంగా వీరికి పట్టుదల ఎక్కువ. వీరికిచ్చిన పనిని ఎంతో పట్టుదలతో రేయింబౌళ్లు నిద్రాహారాలు మానైనా ఆ పని పూర్తి చేసి చూపిస్తారు వీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.